Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఈరోజు వీడియోలోనే నేను చెప్పనండి, డైరెక్ట్గా మీరే చూసేయండి. వాలంటరీ వ్యవస్థపై ఎలాంటి నిర్ణయం కూడా ఇప్పటివరకు తీసుకోలేని ప్రభుత్వము ఇప్పుడైతే కనుక ఒక చిన్న సమాచారం అయితే కనుక బయటకు వచ్చిందండి. వాలంటరీ వ్యవస్థలోని ఉన్న ఉద్యోగులకు చాలామందికి 2 నెలల నుంచి జీతాలు అందట్లేదని చాలా ఆందోళన పడుతున్నారు కదండి. మా వాలంటీర్స్ వ్యవస్థ ఉంటుందా ఉండదా, అసలు మమ్మల్ని తీసుకుంటారా తీసుకోరా, మా జీతాలు 2 నెలల నుంచి ఆఫ్ చేయడానికి గల కారణం ఏమిటి, అసలు మేము ఎలాగా సర్వైవ్ అవ్వాలి నెక్స్ట్ నుంచి అన్న ఆలోచనతో వాలంటీర్లు చాలా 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 కుమిలిపోతున్నారండి. అయితే వీళ్ళు ఈ 5 సంవత్సరాలు చేసిన సేవల్ని దృష్టిలో పెట్టుకొని మనకి కూటమి ప్రభుత్వము ఎలక్షన్స్ ముందే మేనిఫెస్టోలో చెప్పారు, వాలంటరీ వ్యవస్థను ఉంచుతాము, వాళ్ళకి జీతాన్ని 10,000 పెంచుతాము అని ప్రామిస్ను కూడా చేయడం జరిగిందండి. చాలామంది అదే ఆశతోనే ఇప్పుడు మా వాలంటరీ వ్యవస్థకి ఏమవుతుంది, న్యాయం చేస్తారా చేయరా అని దిగులుతోని ఉన్నారన్నమాట. అలాంటప్పుడు ఈ వాలంటరీ వ్యవస్థకి మన శివప్రసాద్ గారు చెప్పిన విషయం ఏంటంటే, వాలంటీర్లకి 2 నెలల జీతాలు బకాయిలు ఉన్నాయని, కొన్ని సాంకేతిక కారణాల వలన వాటిని వెయ్యలేకపోయామని, వాలంటరీ వ్యవస్థ ఉంటుందని, వాలంటీర్లకి జీతం పెంపు చేసి వాళ్ళకి స్కిల్స్ నైపుణ్యాన్ని పెంచే దిశలోని వాళ్ళందరికీ కూడా ఆ ఉద్యోగ భద్రత కల్పిస్తారని చాలామంది వాలంటీర్లు ఎదురు చూస్తున్నారండి. ఎందుకంటే కనుక చాలామంది కుటుంబాలు ఈ వాలంటీర్స్ తెచ్చే జీతాల మీద బ్రతుకుతున్నారు కనుక. ఇక రాజీనామా చేసిన వాళ్ళ సంగతి అసలు ఎవరూ కూడా మాట్లాడడమే లేదండి. అంటే ప్రస్తుతము రాజీనామా చేయని వాళ్ళ పరిస్థితి మెరుగుపడితే ఆ తర్వాత రాజీనామా చేసిన వాళ్ళ గురించి అయితే కనుక ఆలోచించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. వాలంటీర్స్ 2 నెలల జీతాల కోసము మరియు వాలంటీర్స్ యొక్క జాబ్స్లోని విధి విధానాల కోసము ప్రభుత్వము ఆలోచనలో ఉందని మనకి కొంత అర్థమవుతుంది కదండి. కానీ ఇది ఎప్పటి నుంచి అన్నదైతే కనుక క్లారిటీ లేదండి. ఇప్పటి వరకు కూడా ఎలాంటి డేట్ కూడా ఎవరికి కూడా అనౌన్స్మెంట్ అయితే రాలేదండి ప్రభుత్వం నుంచి. సో అందు గురించి అని ఇంకొంత టైము వాలంటీర్స్ కొంత ఓపిక పట్టినట్లయితే కనుక ప్రభుత్వము ప్రామిస్ చేసినట్లుగా మీకు మంచే చేస్తుందండి. సో అందరూ కూడా మంచే జరగాలని, మీ అందరికీ కూడా న్యాయం జరగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వాలంటీర్ల సేవలు 1-2 నెలల సేవలు కాదండి, 5 సంవత్సరాల సేవలు మాట. ఎక్కడో కొన్ని చోట్ల పొరపాట్లు జరిగి ఉండొచ్చేమో కానీ అందరూ అలా కాదు కనుక ప్రభుత్వం దృష్టికి అన్ని విషయాలు కూడా వెళ్తాయి కనుక మీరెవరు కూడా ఆందోళన పడొద్దండి. మీకు 2 నెలల జీతాల గురించే కాదు, మీ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది కనుక మీరందరూ కొంత ఓపిక పట్టినట్లయితే, ఇప్పటి వరకు కూడా ఎలాంటి పథకాలు కూడా స్టార్ట్ అవ్వలేదు కదండి. ఇంకా స్టార్ట్ అవుతే అప్పుడు అనుకోవచ్చు మేము లేకుండానే అన్నీ స్టార్ట్ అయిపోయి అని అనేసి. ఇంకా ఏ పథకము కూడా స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అవ్వాలి అంటే కనుక కొంత సమయం పడుతుంది. వాలంటీర్స్ గురించి ఏమైనా కొత్త విషయాలు తెలిస్తే మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి.
ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి అదొక సపోర్ట్ అవుతుందన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది పంపించండి.